నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఇంకొక వార్త మనం చూసుకుంటే గత కొద్ది రోజుల నుంచి బీసీ వాదం అనేది మనకు కనబడతా ఉన్నది. గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా బీసీ డిక్లరేషన్ తోటి ఎలక్షన్లోకి వచ్చింది. దానిలో భాగంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి అంటా ఉన్నది. అసలు బీసీ రిజర్వేషన్ వల్ల అసలు బాగు బలపడేది ఎవరు, అసలు బాగుపడేది ఎవరు, ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి బీసీ నినాదం వల్ల బలపడతామా బాగుపడతామా, మరి దీని మీద దృష్టి చేయాల్సిన అవసరం అనేది ఉంటది. ఈ బీసీ సంఘాలు మొత్తం మరి రోజు మాకు రిజర్వేషన్ కావాలి రిజర్వేషన్ కావాలి అని చెప్పేసి ఆరాటపడతా ఉంటారు. అసలు మనం ఏ పార్టీలో ఉన్నాం, ఎవరి మీద బీసీ రిజర్వేషన్ కావాలని అడుగుతానో ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంటుందని చెప్పేసి జనాలు అనుకుంటా ఉన్నారు. ఈ జనం ఏ పార్టీని నమ్ముతారు, మరి ఏ పార్టీని నమ్ముతారో ఆలోచన కూడా చేయాల్సిన సందర్భం ఉంటుంది. దానికి సంబంధించి ఈ వార్త ఒక్కసారి మనం చూసుకుంటే, మనం ఒకసారి చూసుకుందాం. ఇది మరి మన బీసీలం బీసీలం అని రోజు నెత్తి నోరు కొట్టుకుంటా అంటే మరి ఏం అర్థమైతే లేదు. మొన్నదాకా తీన్మార్ మల్లన్న పాపం బీసీ బీసీ అని చెప్పేసి అంటే పార్టీలోకి వెళ్ళి తీసి పారుతాం మీరు పాపం. ఇక మరి మనం కూడా ఉంటే ఎట్లుంటుందో చూడాలి. మరి పాపం తీన్మార్ మల్లన్న లాగా మన పరిస్థితి అవుతుందా, లేకపోతే మరి నిజంగా మన బీసీ వాదాన్ని చేస్తామా అని చెప్పేసి. ఇప్పుడు ఇప్పుడు దాకా ఉన్న బీసీ కమిషన్ ఉన్నది, ఎప్పటి నుంచో మనకు బీసీ కమిషన్ ఉన్నది, దానివల్ల ఏమైనా ఉపయోగం జరిగిందా మనకేమన్నా? బీసీ కార్పొరేషన్ కూడా ఆల్రెడీ ఉన్నాయి, దానివల్ల ఎవరైనా ఎవరైనా ఏ ఒక్కరైనా బాగుపడ్డ సందర్భాలు ఉన్నాయా? లేకపోతే బీసీలకు రాజకీయంగా రిజర్వేషన్లు ఏమైనా అందినాయా? ఎప్పటి నుంచో బీసీలు బీసీలు అని చెప్పేసి అంటారు. జనాభా ప్రాతిపదికన చూసుకుంటే కూడా ఈ బీసీలు ఎక్కువగా ఉన్నారని చెప్పేసి అంటారు. కానీ పదిహేను పదిహేను శాతం ఉన్నటువంటి అగ్రవర్ణాలకే మరి అన్ని అన్ని అవకాశాలు ఇస్తా ఉన్నారు. మన బీసీ వాళ్ళ పెద్ద మొత్తంలో ఉన్నారన్న నవ్వుకుంటారు జనాలు మనల్ని చూసి. ఆలోచన కూడా చేయాలి. బీసీలు బీసీలకు రాజకీయ డిక్లరేషన్లు పార్టీలు నిజంగా లాభం చేస్తాయా, లేకపోతే బీసీల కుర్చీ కుర్చీలో కూర్చుంటే మరి వీళ్ళు ఊరుకుంటారా? ఇప్పుడు రెడ్డి రావులు ఊరుకుంటారా? మరి దీన్ని కూడా చూసుకోవాల్సిన సందర్భం ఉంటుంది. ఇంకా ప్రజలకు మేలు అసలు జరుగుతుందా? ఇంకా మరి బీసీ బీసీ రాజకీయ రిజర్వేషన్లు ఏ పార్టీకి లభిస్తాయి? స్థానిక సంస్థల ఎన్నికలలో ఎవరికి మేలు జరుగుతుంది? నలభై రెండు శాతం రిజర్వేషన్ నిజంగా అమలు అవుతుందా అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఈ దీనివల్ల ప్రతిపక్షాలు గెలవడానికి ఏమైనా కారణంగా ఇది దోహదపడుతుందా బీసీ డిక్లరేషన్? మరి ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే రేవంత్ రెడ్డి దులిపి చేతులు దులిపి వదిలేసుకున్నాడు అని చెప్పేసి అంటారు. మరి దీన్ని అమలు చేస్తలేడు, మరి కేంద్రం మీద పోరాటం చేస్తలేడు అని చెప్పేసి కూడా అంటారు. మరి ఇది ఏమన్నా ప్రతిపక్షాలకు కూడా లాభం జరిగే అవకాశాలు రేవంత్ రెడ్డి కల్పిస్తాడా? ఇక చూడాల్సిన అవసరం ఉంటది. ఇక పల్లెలలో రోజు రాజకీయాలు ఇక ఈ మధ్యలో కొంచెం కొంచెం ఎక్కువ అవుతా అంటే, ఎందుకంటే నేను సర్పంచ్ అయితేనే ఒక్కైనా, నేను జడ్పీటీసీ అయితేనే ఒక్కైనా, నేను ఇదైతేనే ఇంకొకైనా. ఇక రోజు పొద్దుగా లేతే మన ఉంటాయి కన్నా ఊళ్ళల్లో ఎక్కడ చూసినా చెట్ల కింద గుట్టల కింద అన్నా నువ్వు సర్పంచ్వే, నువ్వు ఎంపీటీసీ అనే ఆతృత కలుగుతూ ఉంటది. మరి ఖచ్చితంగా జనరల్ వచ్చిన కాడ ఈ బీసీలకు ఇవ్వడానికి వాళ్ళు ఇష్టపడతారా అనే ఆలోచన కూడా చేయాల్సిన అవసరం ఉంటది. ఇప్పటికీ బీసీ నిదానం కాంగ్రెస్ కు మేలేమన్నా ఇప్పటివరకైనా జరిగిందా?
ఇది దీనివల్ల చేయలేకపోవడం వల్ల ప్రతిపక్షాలకే వరంగా మారుతుందా? ఇంతకీ కేంద్రం రాష్ట్ర ప్రభుత్వానికి పంపినటువంటి ఈ బిల్లును ఆమోదం తెలపడానికి వాళ్ళు సుముఖంగా ఉన్నారా? బీజేపీ పార్టీ మనం కూడా చూస్తాం, బీజేపీ పార్టీ బీసీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని చెప్పేసి ఏదో దొంగ మాటలు చెప్తాను, కానీ నిజంగా బీసీకి సంబంధించినటువంటి రిజర్వేషన్ అమలు చేసే దమ్ము బీజేపీకి ఉన్నదా? ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటది. బీసీలు ఉన్న ఈ రోజు వరకు కూడా మనకున్నటువంటి కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు మన దగ్గర, కానీ ఏ ఒక్క మంత్రి కూడా బీసీ డిక్లరేషన్ పైన కూడా కనీసం మాట్లాడిన సందర్భాలు లేవు. ఎందుకంటే ఒక ఒక మంత్రి బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఉన్నాడు, ఒక వ్యక్తి ఏమో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఉన్నాడు. వాళ్ళు కూడా కేంద్రంలో ఉన్నత పదవుల్లో ఉన్నారు. కనీసం దీని గురించి ఎక్కడ ఎవరు మాట్లాడిన సందర్భాలు లేవని చెప్పేసి జనాలు అనుకుంటా ఉన్నారు. మరి బీసీ ముఖ్యమంత్రి నినాదం వచ్చిన బీజేపీ పార్టీ అమలు చేస్తుందని చెప్పేసి జనాలు నమ్ముతారు, అది కూడా చూడాల్సిన అవసరం ఉంటది. ఇంకోటి, పల్లెలలో పరిస్థితులు కాంగ్రెస్ అనుకూలంగా ఉన్నాయా లేవా? లేకపోతే పల్లెలలో రైతులు సంతోషంగా ఉన్నారా? ప్రజల ఆంక్షలు కాంగ్రెస్ ఏమైనా నెరవేర్చిందా? ఉద్యోగ కల్పనలో ప్రజలకు కాంగ్రెస్ వైపు ఏమైనా చూస్తారా, లేకపోతే ప్రత్యామ్నాయం ఏమైనా ఎంకులాడుకుంటున్నారా? ఉద్యోగ కల్పనలలో కాంగ్రెస్ పూర్తిగా ఆ విఫలమైందా లేకపోతే మంచిగానే ఉన్నదా అని ఆలోచన చేయాల్సిన సందర్భం ఉంటది. బీసీ ఓబీసీ ఈ రుణాలు స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పట్టం కడతాయా? తాజాగా ప్రభుత్వం యువతకు ఆ ఏమన్నా రుణాలు ఇచ్చే ఏర్పాటు ఏమైనా ఉన్నదా? కాంగ్రెస్ ప్రచారం చే చేసుకోవడంలోని సఫలమైందా విఫలమైందా ఆలోచన చేయాల్సిన సందర్భం ఉంటది. ఎందుకంటే ఇప్పుడు మొన్న పాపం రేవంత్ రెడ్డి ఎంతో కష్టపడి, వాస్తవానికి ఏంటంటే రేవంత్ రెడ్డి కింద ఒక బాంబు పెట్టింది బీజేపీ, దాన్ని తెలివిగా ఛేదించిండు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పేసి ఆతృత ఉంటే ఇది కేంద్రం కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంటే ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా అమలు చేయలే. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీ డిక్లరేషన్, ఎస్సీ ఏబీసీ వర్గీకరణ చేయాలని చెప్పేసి అన్నారు. అయినప్పటికీ బీజేపీ యొక్క ఆ బీజేపీ యొక్క చేసిన ఎత్తుగడలను ఛేదించిండు. ఛేదించి తొందరగానే ఆయన ఏబిసిడి వర్గీ ఎస్సీలను వర్గీకరణ చేయడానికి ఎస్సీలను వర్గీకరణ చేయడంలో ఆయన సఫలీకృతమైన చెప్పేసి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు బీసీలలో కూడా ఆయన ఏకదాటిగా ఏం జరిగినా జరగని అని చెప్పేసి పెద్ద నిర్ణయం అయితే తీసుకున్నాడు. వాళ్ళు ఏదైతే డిక్లరేషన్ ఇచ్చారో దానికి అనుకూలంగానే రిజర్వేషన్ ఫలాలు అందిస్తామని చెప్పేసి అంటారు. ఇది కూడా రాజకీయంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా వాళ్ళకు అందాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. కానీ బీజేపీ పార్టీ ఎంతవరకు అమలు చేస్తున్న ఆలోచన చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే బీజేపీ ప్రజలు నిలదీయాల్సిన సందర్భాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో ఢిల్లీలో మరి వాళ్ళే చట్టం చేయాలి, మరి బీసీ ముఖ్యమంత్రి అని చెప్పేసి అన్నారు. కాబట్టి ఏదేమైనప్పటికీ బీసీ వాళ్ళు చేయాల్సిన సందర్భం ఉంటుంది. ఇంకోటి కూడా వివిధ పార్టీలో ఉన్న నాయకులు కూడా ఆ ప్రభుత్వాలను ప్రశ్నించే స్టేజ్ లో ఉన్నారా? ఏ నాయకుడు చూసుకున్నా కూడా ఎలక్షన్ మొదలు ఓ పెద్ద గుంపు పెద్ద గుంపులు గుంపులు పెట్టి మేము బీసీలం పోయి మీ అది పోయి మీ ఇది పోయి అని చెప్పేసి పెట్టి ఎలక్షన్ వచ్చిన తర్వాత అందరు కలిసి ఏదో ఒక పార్టీకి గుద్దుతారు. ఇప్పుడు ఎన్నో సంఘాలు ఉన్నాయి, బీసీ సంఘాలు పుట్టగొడుగులాగా పుట్టుకొచ్చినాయి. కానీ ఈ రోజు వరకు ఏ బీసీ సంఘం వల్ల ఏ వర్గీకరణ జరగలేదు, ఏమి ఏ ఏ మాత్రం లాభం లేకుండా పోయింది. వీళ్ళు రాజకీయ లబ్ధి కోసమే వీళ్ళు ఆరాటపడతారు. మొన్న బీసీకి సంబంధించినటువంటి మొన్న మొన్న ఒక వ్యవస్థ నిర్మిస్తే ఇందులో విశారద మహారాజ్ గారు కొన్ని మాటలు లేవనెత్తిండు. ఈ బీసీలకు మేము ఆ ఆర్కే దేవుడిలా భావిస్తాను. కానీ ఆయన మొత్తం వదిలిపెట్టుకుని పోయి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో ఆ పదవులు తీసుకున్నాడు. ఈ రోజు మేము ఆయన దేవుడిలాగా భావిస్తాను. ఇప్పుడు ఆయన కేంద్ర ప్రభుత్వంలో రాజ్యసభ సభ్యునిగా ఉన్నాడు. ఆ బీసీ డిక్లరేషన్ చేయడం అనే పాత్ర వహించాలని చెప్పేసి అంటారు. ఇప్పటికైనా కూడా ఉంటేనేమో అందులో ఉన్నటువంటి నాయకులంతా బీసీ వాదాని కోసం పనిచేసుడు మాత్రం అవుతుంది, లేకపోతేనే వీళ్ళంతా బయటకు వచ్చి ఏదన్నా స్వతహాగా చేస్తే మాత్రం అవుతుంది తప్ప దీనివల్ల ఎవరికి లాభం లేదని చెప్పేసి జనాలు అంటారు. పాపం మన తీన్మార్ మల్లన్న బీసీలు బీసీలు అని చెప్పేసి అని పాపం ఆ పార్టీకే దూరమైన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి వివిధ పార్టీలలో ఉన్నటువంటి నాయకులకు ఆ విధంగా పోవాలంటే దమ్ము ధైర్యం ఉంటేనే ఆ బీసీ డిక్లరేషన్ లో బీసీల గురించి మాట్లాడే సందర్భం, లేకపోతే వాళ్ళు మూసుకొని ఎక్కడ పడతారు కూర్చొని తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళకు పగ్గాలు అప్పచెప్పాలని చెప్పేసి జనాలు కోరుకుంటా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఆర్ కృష్ణయ్య గారు కూడా ఇప్పుడు బి ఆ అక్కడ కేంద్ర ప్రభుత్వంలోనే ఆ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ దాంట్లోనే ఉన్నాడు కాబట్టి ఆయన కూడా పెద్దన్న పాత్ర వహించి ఒక దేవుని పాత్ర వహించి ఆ బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఇది కోరుకుంటున్నాం. ఇది ఈ రోజు బీసీకి సంబంధించినటువంటి ఇది. ఏదేమైనప్పటికీ బీసీలంతా ఏకతాటిపైకి ఉండాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము కూడా ప్రతిరోజు ప్రజల పక్షాన్నే ఆలోచన చేస్తున్నాం కాబట్టి మీ సపోర్ట్ మాకు ఉండాలి. ఆ మీరు మీకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం.